హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ బొంబాయి కరాచీ హల్వా. స్వీట్ షాప్లో అధిక ఖర్చుతో విరివిగా దొరికే ఈ స్వీట్ రెసిపీని ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు కార్న్ఫ్లవర్ను తీసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లవర్కు రెండు కప్పుల వాటర్ను పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల షుగర్ను పోసుకొని అందులో ముప్పావు కప్పు కంటే ఎక్కువ వాటర్ను పోసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి షుగర్ను పూర్తిగా కరగనివ్వాలి. నెమ్మదిగా కలుపుకుంటూ షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ముందుగా వాటర్లో మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. సన్నటి సెగ మీద ఇలా కలుపుకుంటూ ఉండడం వలన పిండి ఉండలు కట్టకుండా చిక్కబడుతుంది. పది పన్నెండు నిమిషాల పాటు ఓపికతో కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో హల్వా బాగా కుక్ అవ్వడం వలన చూయిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చిక్కబడిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్వీట్ రెసిపీకి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి ఎక్కువగా యాడ్ చేయడం వలన హల్వా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మరో నిమిషం పాటు కలుపుకున్న తర్వాత అట్రాక్టివ్ కోసం మీకు నచ్చిన చిటికెడు ఫుడ్ కలర్ను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే పావు టీ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ షేప్ ఉన్న బౌల్కి నెయ్యి రాసుకొని అందులోకి హల్వా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ను వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్ నుండి సపరేట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా స్వీట్ షాప్ స్టైల్లో బొంబాయి కరాచీ హల్వా రెడీ. చిన్న పిల్లలు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధంగా ఉంటుంది ఈ ప్రాసెస్. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మనీని సేవ్ చేసుకోవడంతో పాటు ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని ఆస్వాదించవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.